విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించేలా చర్యలు తీసుకున్నామని రాష్ట్ర షెడ్యూల్ తెగల కమిషన్ సభ్యులు Vaditya Shankar Naik తెలిపారు. Jangareddygudem ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను ఆయన పరామర్శించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా బాధితులకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జీలుగుమిల్లి గిరిజన బాలుర వసతి గృహంలో విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం దురదృష్టకరమని అన్నారు. ఇటువంటి ఘటనలు భవిష్యత్తులో జరగకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. అంతేకాకుండా ఈ ఘటనపై పూర్తి విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
సాయంత్రం ఎక్కువ మంది, ఉదయం అయితే ఇద్దరికి. ఏం ప్రాబ్లం హాస్పిటల్కి ఎందుకు వచ్చావు?
ఆదివారం మీ అమ్మగారు వచ్చారా?
మాకు ఎవరు చెప్పలేదండి సార్, చెప్పలేదండి. మాకు మా ఊళ్ళో వాళ్ళు తెలిసేసరికి నేను అక్కడ 10కి వెళ్ళాను. 10కి.
ఈరోజు వచ్చినావు కదా, ఏం తిన్నావు నువ్వు సండే? చికెన్ వండింది తిన్నావా, మీ మమ్మీ తెచ్చింది తిన్నావా? వండింది తిన్నావా? Very good. Saline ఎక్కుతుందా?
లేను మామ.
Very good. ఏం తిన్నావు? ఎప్పుడు అయింది వామిటింగ్ నీకు?
లేను.
అమ్మ తీసుకురాలే? ఏది తేకుంటే ఎట్లా? ఇవాళ ఏలూరు జిల్లా మరి జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రి నందు మరి దాదాపుగా జీలుగుమిల్లిలో గత నిన్నటి రోజున గిరిజన బాలుర ఆశ్రమ స్కూల్లో మరి చదువుతున్నటువంటి గిరిజన పిల్లలందరికీ కూడా మరి ఫుడ్ పాయిజన్ వల్ల దాదాపుగా 42 మంది అస్వస్థతకు గురయ్యారని మాకు సమాచారం తెలిసింది. మరి వెంటనే మరి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశానుసారం, ప్రభుత్వ పెద్దల యొక్క ఆదేశానుసారం మరి ఇవాళ హాస్పిటల్స్కి అధికారుల యొక్క సమక్షంలో రావడం, కమిషన్గా విద్యార్థులందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా వారి యొక్క యోగక్షేమాలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. మరి నిజంగా ఇలాంటి సంఘటనలు జరగడం నిజంగా దురదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి దాదాపుగా 42 మంది పిల్లలు వాంతులు విరేచనాలతో మరి హాస్పిటల్ బారిన పడడం నిజంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇవాళ ప్రభుత్వం కానీ అధికార యంత్రాంగం అంతా కూడా రాబోయేటువంటి రోజుల్లో మరి ఇలాంటి ఘటనలు జరగకుండా మేమందరం కూడా కఠిన చర్యలు తీసుకోవడానికి ఇవాళ ప్రభుత్వం తరపున అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ విద్యార్థులందరికీ కూడా మంచి జరగడానికి, వారి కుటుంబాలకు అన్ని రకాలుగా అండగా ఉండడానికి ప్రభుత్వం, అధికార యంత్రాంగం, కమిషన్ అండగా ఉందని కూడా మీడియా మిత్రులకు ముఖ్యంగా నేను అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.